Welcome to twenty four by seven top news trust of people. నేను మీ ప్రశాంతి. చదువు మనిషికి అసలైన సంపద. సంపద కంటే చదువు గొప్పది. ఆ సంపదను మనం కాపాడుకోవాలి. చదువు మనల్ని కాపాడుతుంది. అందుకే చదువు ముఖ్యం. అలాంటి చదువు కోసం ఎదురు చూస్తున్న ఒక నిరుపేద బాలుడు ఆర్థిక సహాయం కోరుతూ అనంతపూర్లో ఉన్న International Human Rights Protection Commission అనే ఎన్జిఓని సంప్రదించడం జరిగింది. ఆ కథనాన్ని ఇప్పుడు మనం twenty four by seven top news trust of people ద్వారా తెలియజేస్తున్నాం. ఈ అబ్బాయి పేరు మహమ్మద్ షాన్వాజ్. ప్రస్తుతం ఈ అబ్బాయి పదవ తరగతి చదువుతున్నాడు. ఈ అబ్బాయి తల్లి అతను మూడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు మరణించడం జరిగింది. తండ్రి కూడా మూడు సంవత్సరాల వయసులోనే ఈ అబ్బాయి సంరక్షణ పట్టించుకోకుండా విడిచిపెట్టాడు. అప్పటి నుంచి ఈ అబ్బాయి సంరక్షణ వాళ్ళ అమ్మమ్మ తాతయ్యలు చూసుకుంటున్నారు. ప్రస్తుతం వృద్ధాప్యం వల్ల ఈ అబ్బాయి సంరక్షణ చూసుకోవడం తమకు ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్నది. ఈ సందర్భంగా చదువుకు గాని ఆర్థికంగా గాని ఆదుకోవాలని అనంతపురం రామ్నగర్ లో ఉన్నటువంటి International Human Rights Protection Commission office లో జాతీయ అధ్యక్షులు డాక్టర్ హెచ్ఎండి ముజాహిద్ గారిని కలిసి తమ ఆవేదనను తెలియజేశారు. వెంటనే స్పందించిన International Human Rights Protection Commission జాతీయ అధ్యక్షులు డాక్టర్ హెచ్ఎండి ముజాహిద్ గారు తప్పకుండా తమకు సాధ్యమైనంత వరకు తమ సంస్థ ద్వారా ఆదుకుంటామని తెలియజేశారు. అంతేకాకుండా ఈ అబ్బాయికి ఎవరైనా ఆర్థికంగా మరియు పుస్తకాల రూపంలో తన చదువుకు సహాయం చేయాలనుకున్న వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహాయం చేయగలరని International Human Rights Protection Commission వారు కోరుతున్నారు.
ఏమన్నా?
సార్, నా పేరు S Mohammed Shanu sir. Visvabharati school English medium school tenth class చదువుతున్నాను. నాకు ఎడ్యుకేషన్ అంటే చాలా ఇష్టం, చదవాలని ఆశ ఉంది. టెన్త్ క్లాస్ వరకు మా గ్రాండ్ పేరెంట్స్ నాకు చదివించారు. కానీ టెన్త్లో కొన్ని ఫైనాన్షియల్ కండిషన్స్ వల్ల, మనీ ప్రాపర్ లేకపోవడం వల్ల ఫీజు కట్టడానికి కొంచెం పరిస్థితి వస్తుంది. అది మీరు కొంచెం హెల్ప్ చేస్తారని చేస్తాను. మీకు మీ దగ్గర వచ్చాను మీ సహాయం కోరడానికి.
నేను మీ doctor H M D Mujahid, International Human Rights Protection Commission national president. ఈరోజు షాన్వాజ్ అనే అబ్బాయి మన అనంతపూర్ సెంట్రల్ ఆఫీస్కి, ఐహెచ్ఆర్పిసి ఆఫీస్కి రావడం జరిగింది ఫైనాన్షియల్ సపోర్ట్ ఫర్ ఎడ్యుకేషన్ కోసం. షాన్వాజ్ అనే అబ్బాయికి ఎడ్యుకేషన్ సపోర్ట్, హయ్యర్ ఎడ్యుకేషన్ కూడా మన ఐహెచ్ఆర్పిసి నుంచి సపోర్ట్ చేయాలని చెప్పి కోరుతున్నాము. అండ్ మన ఐహెచ్ఆర్పిసి వాలంటీర్స్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, ఆల్ ఓవర్ ఏపీ కావచ్చు, ఆల్ ఓవర్ ఇండియా కావచ్చు, ఇలాంటి ఎడ్యుకేషన్ సపోర్ట్ లేనందువల్ల చాలా మంది స్టూడెంట్స్ సఫర్ అయ్యి వాళ్ళు వాళ్ళ ఎడ్యుకేషన్ చదువుకోకుండా పనులకి వెళ్తూ వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నారు. అందుకోసం యాజ్ ఏ హ్యూమన్ రైట్స్ యాక్టివిస్ట్గా, as a human rights team తరపు నుంచి ప్రతి ఒక్కరికి చెప్పేది ఏమంటే, ఎడ్యుకేషన్ ఎవరైతే చదువుకోవాలని ఉంటారో వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా సపోర్ట్ చేయండి. అండ్ మన ఐహెచ్ఆర్పిసి నుంచి మన ఎక్కడి వరకు మనం సాయం చేస్తామో తప్పకుండా ఈ అబ్బాయికి చేస్తాము.
విద్య చాలా విలువైనది. ఇలాంటి విద్య అందరికీ అందాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please do like, share and subscribe to twenty four by seven top news, trust of people.